కూచిపూడి, భరతనాట్యం వంటి సంప్రదాయ నృత్యాలు రోజురోజుకీ ప్రాభవం కోల్పోతున్న పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. అయితే మన సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచే నృత్యాలను కాపాడుకునేందుకు నేటి యువతరం ముందుకొస్తోంది. సాంప్రదాయ నృత్యాలను నేర్చుకోవడం, ప్రదర్శించడం ద్వారా కళను బతికించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ ఈ నృత్యాలను ఆదరించేవారు ఉన్నారని, కళాకారుల చొరవకు ప్రభుత్వాల నుంచి సహకారం తోడైతే కూచిపూడికి, భరతనాట్యానికి మంచి రోజులు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు జిల్లా వడ్లమూడిలో జరిగిన విజ్ఞాన్ మహోత్సవ్కు తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన యువ కళాకారులు సాంప్రదాయ నృత్యాల గొప్పదనం, వాటి వల్ల కలిగే ప్రయోజనాలపై ఏమన్నారో చూద్దాం.
భిన్నమైన విభిన్నమైన కళలు, సంప్రదాయాలకు పుట్టినిల్లు మన భారతదేశం. ప్రతి ప్రాంతంలో కూడా ప్రత్యేకమైనటువంటి నాట్యం కూడా మన దేశంలో విరాజిల్లుతూ ఉంది. తద్వారా మన ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించేందుకు కూడా, మన యొక్క సృజనాత్మకతను తెలియజెప్పేందుకు కూడా ఈ నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడేవి. ప్రధాన వినోదంగా కూడా ఒకప్పుడు విరాజిల్లినటువంటి కళలు ఇటీవల కాలంలో కొంత తగ్గుముఖం పడుతున్నాయి. వాటికి ఆదరణ కూడా తగ్గుతోంది.
ఏదన్నా మీరు కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవాలన్నా కల్చరల్ దాని నుంచి కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు. పైగా దీనివల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. జనరల్గా జనాలు ఏదైనా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు. సో ఇదే ఒక ప్లాట్ఫామ్ అనమాట వాళ్ళకి. మన పురాణాల గురించి కానీ దేని గురించి అయినా చెప్పాలనుకుంటే మనం డ్యాన్స్ ద్వారా చెప్పచ్చు.
మేము చాలా పర్ఫార్మెన్సెస్ చేసాము. తిరుపతి, శ్రీశైలం మంచి దేవస్థానాల్లో పర్ఫార్మెన్స్ చేసాము. అండ్ నార్త్ ఇండియా సైడ్ కూడా పర్ఫామ్ చేసాము. మొత్తం త్రూ అవుట్ the India మన కల్చర్ని రిప్రజెంట్ చేయాలి అండ్ ఇంటర్నేషనల్ వైజ్ కూడా రిప్రజెంట్ చేసి మన కల్చర్ అనేది చాలా గొప్పది అని చెప్పడానికి మేము ప్రయత్నిస్తాము.
ఇప్పుడు మమ్మల్ని చూసి ఒక 10 మంది ఆదర్శంగా తీసుకోవడమే మాకు కావాలి. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో వెస్ట్రన్ కల్చర్ ఎక్కువైపోతుందని నా ఉద్దేశం. ఆ వెస్ట్రన్ కల్చర్ని తప్పని నేను చెప్పను, కానీ దాంతోపాటు ఇది కూడా ఉండాలి. మన పురాణాలు, ఇతిహాసాలు అని చెప్పి అందరికీ తెలియాలి అని చెప్పి మేము ఇలా ముందుకు వస్తున్నాము. నాకు దీనివల్ల చాలా రికగ్నైజేషన్ వచ్చింది సార్. ఇప్పుడు నేను ఎక్కడికన్నా వెళ్తున్నా నాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు సార్ దీని ద్వారా. గవర్నమెంట్స్ వీటికి ఒక సపరేట్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి టాలెంటెడ్ వాళ్ళందరికీ ఒక స్కాలర్షిప్ అలా అప్లై చేసుకునేటట్టు ఇచ్చి గవర్నమెంట్ ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఆ ఎగ్జామ్స్ ద్వారా ఏదైనా జాబ్ గవర్నమెంటే మాకు ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
చాలా ఇంటర్నేషనల్ కంట్రీస్ కానీ చాలా వాల్యూ ఇస్తున్నాయి మన కూచిపూడి డ్యాన్స్. మనది పుట్టింది మన ఇండియాలో కాబట్టి మనం ఫస్ట్ దాన్ని చాలా ఇంప్రూవ్ చేయాలి. ఇంకా ఏంటంటే ఇది ఎక్సర్సైజెస్ కోసం, జిమ్స్ కోసం, హెల్దీ ఫుడ్ అని తిరుగుతుంటారు కదా. క్లాసికల్ డ్యాన్స్ అది ఒక ఎక్సర్సైజ్. అదేంటంటే ఫస్ట్ ఎక్స్ప్రెషన్ కానీ, మూమెంట్స్ కానీ, కాన్సన్ట్రేషన్ కానీ అన్నీ ఒకేసారి ఫంక్షన్ చేయటం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ డెవలప్ అవ్వకుండా క్లాసికల్ డాన్స్ అనేది కాపాడుతుంది. సో ఈ క్లాసికల్ అనేది చాలా ఇంప్రూవ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
కళని కళగా ముందుకి మనం రానివ్వట్లేదు అనమాట. చాలామంది ఇప్పుడు మేము నేర్చుకున్నామంటే అందరూ కూడా డబ్బుల గురించి ఆలోచించి ఈరోజు నా పని అయిపోయింది అనుకుంటున్నారు తప్ప కళని ముందుకి మంచిగా తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఎవరూ లేరనమాట. కళని కళనుగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ ఉంటే కనుక వాళ్ళని గమనించి అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. అవకాశాలు కూడా రావాలి. కూచిపూడి, కథక్ ఇలాగా ట్రెడిషనల్ డాన్సెస్ కూడా మంచి ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ కూడా ప్రతి చోట ఇలా కండక్ట్ చేస్తూ ఉంటే అన్ని ఊళ్ళో అప్పుడు కూడా జనాలకి వాల్యూ తెలుస్తుంది. వాళ్ళకి మన ట్రెడిషన్ ఏంటి, మన సాంప్రదాయాల సంస్కృతి ఏంటి అనేది తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే దీని వాల్యూ తెలియకో మరి లేకపోతే ఫినాన్షియల్ కండిషన్స్ వల్లనో ఏదో ఆలోచిస్తూ ఇది తీసుకుంటే మనం ముందుకు వెళ్ళగలమా అని ఒక చిన్న డైలమాలో పడిపోతున్నారు యూత్ అందరూ. లేదు, దీనికి తప్పకుండా చాలా మంచి కెరియర్ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటే లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారు.
చిన్నప్పటి నుంచి చాలా దేవస్థానాలలో పర్ఫార్మెన్సెస్ ఇచ్చాను. ఆదరణ అయితే ఉంది. చాలామంది అనుకుంటున్నారు ఇలాంటి కళలు మరుగున పడిపోతున్నాయని, కానీ చాలామంది ఉన్నారు ఇప్పటికీ నేర్చుకునే వాళ్ళు. ఇంకా గురువులు చాలామంది ఉచితంగా కూడా నేర్పిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్తో వాళ్ళే నేర్చుకోవాలనుకుంటున్నారు. తిరుపతిలో శ్రీకాళహస్తి పక్కన SV arts and Padmavathi college ఉంది. అలా ప్రతి ఊర్లో అంటే చాలామంది ఉచితంగా ఉండడం వల్ల నేర్చుకోవడానికి ముందుకు వస్తారని నా అభిప్రాయం. అండ్ కాంపిటీషన్స్ కూడా గవర్నమెంట్ ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేస్తే ఇంకా చాలా ప్రోగ్రెస్ ఉంటుంది కళలలో అని నా అభిప్రాయం.
సంప్రదాయ నృత్యాలు మన సంస్కృతిని కొనసాగించడము, అలాగే ప్రజలకు వినోదం పంచడమే కాకుండా వ్యక్తిగతంగా కళాకారులకు కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. వారికి కెరీర్ పరంగా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అందుకు ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే కొన్ని కళా సంస్థలు చేయూత ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వ్యక్తిగతంగా కూడా చాలా రకాల వ్యాయామాల కంటే కూడా ఈ నృత్యం నేర్చుకోవడం అయితే ఎంతగానో వారికి మేలు చేస్తుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి దీన్ని ముందుకు కొనసాగించేందుకు ఇలాంటి యువతరం ముందుకొచ్చి అవి నేర్చుకోవడం, భవిష్యత్ తరాలకు అందించడం అయితే అభినందనీయమని చెప్పాలి. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.